కొద్దిసేపటి క్రితం దమ్మాయిగూడిలో నాకు ప్రైవేట్ స్కూల్లో హాజరయ్యేటువంటి కార్యక్రమానికి వచ్చినప్పుడు నా ఫోన్ కి మధ్యప్రదేశ్ లో నెంబర్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పి మావోయిస్ట్ పీపుల్స్ వర్ మావోయిస్ట్ పార్టీ నాయకుల పేరిట మాట్లాడుతూ ఇప్పుడే మావోయిస్ట్ పార్టీ దళం మధ్యప్రదేశ్ నుంచి బయలుదేరిందని ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల లోపల రఘునందన్ రావు అనేటువంటి మెదక్ ఎంపీని సంప్రేస్తామని ఆయన హెచ్చరిస్తా ఉన్నామని చెప్పి చెప్పి ఫోన్ పెట్టేయడం జరిగింది నేను ఆ సమయంలో వేదికమైన ఉండడంతో నా పిఏ ఆన్సర్ చేయడం జరిగింది కొద్దిసేపటి క్రితం మీ అందరితో మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ అదే నెంబర్ నుంచి రెండోసారి కాల్ రావడం జరిగింది ఈ రోజే ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకే డెడ్ లైన్ అని చెప్పి జాగ్రత్తగా ఉండమను మేము వస్తా ఉన్నాం బయలుదేరి చెప్పి మళ్ళీ అదే నెంబర్ నుంచి సెకండ్ టైం రిపీటెడ్ కాల్ రావడం జరిగింది సో వీటి బట్టి ఏమర్థమవుతా ఉందంటే ఆపరేషన్ తొగారు పేరిట జరుగుతున్నటువంటి ఈ కొట్లాట లోపల మావోయిస్టు పార్టీ ఏదో ఒక రకమైనటువంటి సెన్సేషన్ కోసం ఏమైనా చేయాలనుకుంటున్నాయో తెలియదు ఆ సెన్సేషన్ లో ఎవరిని బలి తీసుకుంటారు ఏం చేస్తారనే దానికోసం మేము కూడా భారతీయ జనతా పార్టీలో పనిచేసినటువంటి నాయకులను కార్యకర్తలు కూడా ఇట్లాంటి భయపాటి ఇచ్చేటువంటి కాల్సీ కానీ భయానికి కానీ ఆందోళన కానీ గురిగాం ఏ సంఘటన వచ్చినా ఏ సందర్భం వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది